హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక మేమైతే కూరగాయలు అయితే కోస్తున్నాము. ఇక వంట చేయడానికి అయితే రెడీ చేస్తున్నాం అన్నీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మా అక్క, ఇక మా కోడలు, ఇక మా పెద్దమ్మ, ఇక అందరం కలిసి అయితే కూరగాయలు కోస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ చెప్పు పెద్దమ్మ.
ఇక మరద మరదలమ్మ బియ్యం కడుగుతుంది.
బాయ్ బాయ్ చెప్పు అక్క, అందరు బాయ్ చెప్పురు. బాయ్.
బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో బగారా రైస్కి అయితే ఇగో తాలింపు అయితే చేసినాము. బగారా రైస్ చేస్తున్నాం ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? వంటలు అయితే స్టార్ట్ చేసినాం. సరేనా? Bye friends. Hi friends, ఇగో మేమైతే అటుకులు అయితే మర్ర వస్తున్నాము. ఈరోజు అయితే ఆడికి వెళ్ళాలి, అందుకోసమే అటుకులు చేస్తున్నాం. ఇక మా చెల్లి అయితే అటుకులు అయితే చేస్తుంది తాలింపు. ఇక మేమైతే కూరగాయలు కోసిచ్చినాము, మేమైతే చేస్తున్నాం ఫ్రెండ్స్.
తమ్మిని బజార్ వదులుతానని కూడా చెప్పు.
ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం. ఇక్కడ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాం మేము పెళ్లి కాడ. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో మా మరదళ్ళు అయితే చాయ్ తాగుతుర్రు, ఇద్దరు ముగ్గురు తాగుతుర్రు. ఇగో మా మరదళ్ళు ముగ్గురు వీళ్ళే. అగో పెద్ద మరదలు, నడిపి మరదలు, చిన్న మరదలు, ముగ్గురు.
అల్లుడు.
ఇగో మా అల్లుడు. సరేనా ఫ్రెండ్స్? మేమైతే మంచిగా చాయ్ తాగినాం. మీరు తాగిరా తాగలేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరేనా? బాయ్ బాయ్ చెప్పుర్రి మీరు కూడా.
వాళ్ళు మాట్లాడతలేరు కదా ఇప్పుడు.
చెప్పు బాలవా, బాయ్ చెప్పు. చెప్పుర్రి బాలవా, బాయ్.
చెప్పినాం, బాయ్ ఎప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు గిట్ట పోసుకొని కొనుక్కొస్తా.
చెప్పు.
మా కోడలు పెళ్ళయింది. రేపు పదహారు పండుగ, రేపు హడావిడి ఉంటుంది అనేసి ఈరోజే రెడీ చేసుకుందాం అనేసి అటుకులకు తీసుకోవడానికి రెడీ చేస్తున్నాము. ఫస్ట్ ఏం చేయాలంటే ఫస్ట్ ఒక లగన్ పెట్టేసుకోవాలి.
మిరపకాయలు,
ఫైవ్ మినిట్స్ వేడి గరం అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి.
పచ్చిమిర్చి,
కొంచెం డ్రై డ్రై ఫ్రై, అల్లం వెల్లిగడ్డ కాదు, ఎల్లిపాయలు వేసుకున్నాము.
అల్లం వెల్లిగడ్డ.
కొంచెం డ్రై ఆయిల్ అని ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుతున్నాము.
కరివేపాకు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసి తీసి అటుకులు కలిపేసుకోవాలి. ఐటమ్స్ రెడీ అయిపోయినట్టే. ఓకేనా?
ఇగో తాలింపు అయితే వేసినాం అటుకుల కోసం. ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే పనులన్నీ ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ
హాయ్ ఫ్రెండ్స్,
నచ్చితే లైక్ చేయండి.
వేసుకుంటున్నాం. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి,
మీరు చూస్తున్నది గంట గంట కొట్టండి, మా చెల్లె చెప్తుంది.
గంట కొట్టండి. అయ్యో అంటారు కదా.
మీరు చూస్తున్నది Shamala YouTube channel and vlogs. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్పురా బాలవా. బాయ్ బాయ్ చెప్పుర్రి.
కాదు, గిడి చూడు చావల
బాయ్ చెప్పు లావణ్య.
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
అనరా అక్క.
బాయ్.
ఇగో మా బావ కూడా ఇగో అటుకులు చేయమంటే బయటకు వెళ్ళిపోతుండు.
లైక్ చేస్తారు, షేర్ చేస్తారని కోరుకుంటున్నాము. Okay friends, bye.
Bye.
వీడు ఎసరుగా అయింది.
దానివే నువ్వు.
ఇగో మా చిన్న మరదలు అయితే అటుకులు అయితే రెడీ చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, రేపు పదహారు పండుగకు అటుకులు తయారు చేస్తుంది.
నడిపి మరదలు షాయి తాగబట్టే. నిన్న రాదేమని అనుకున్నావు, ఏ ఊక తీయకు రిజిస్టర్ కొట్టి పడుతుంది కూరకు అంటాడు.
ఇగో
కూరగడ్డ ఆయన కొడుతుందట మళ్ళా.
చాలు.
ఇగో ఈ మరదలు అయితే చాయ్ తాగుతుంది. ఇప్పటిదాకా పాపం బట్టలు పిండి పిండి అలసిపోయింది, నీరసం వచ్చింది పాపం. చాయ్ తాగి కొంచెం ఓపిక తెచ్చుకుంటుంది.
అయ్యో ఏసారు వచ్చిందట.
మమ్మీ నీళ్ళు అరవద్దు.
ఇగో
ఆమె కూడా విండిందా?
నన్ను తీసిర్రు.
ఇగో ఈ మరదలు కూడా బట్టలు పిండి పిండి, చెల్లె తప్పు, చెల్లె కూడా బట్టలు పిండి పిండి ఇగో ఇప్పుడే వచ్చింది, చాయ్ తాగింది ఇప్పుడే.
ఏ షెల్ అవుతుంది.
ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఇక వంకాయ ఆలుగడ్డ టమాటా అయ్యింది. ఇగో ఇప్పుడైతే చారు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? తాలింపు చేస్తున్నాం చారుకు. ఇగో చారు విసికి రెడీగా పెట్టుకున్నాము. ఇక తాలింపు అయితే అవుతుంది. ఇక మేమైతే చారు చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఏనా
ఓకేనా అండి? Bye friends.
ఇదే పెద్దదేనా?
ఈ టేస్ట్ చూడు. నేను చేసిన,
ఇంకా టేస్ట్ గురించి నువ్వు చేసినాక బాగుంటది.
లైవ్ బంద్ చేయాలి.
నేనే చేసిన.
బంద్ చేసి
నేను చేస్తున్నా చెప్తున్నా కదా, బాగుంటది. టేస్ట్ బాగుంటుంది కానీ పులుపు అవుతుంది వచ్చి అనిపిస్తుంది నాకు చూస్తే దాన్ని.
గదే నీళ్ళు పోయానా కొన్ని?
ఫ్రెండ్స్, ఇగో మా వంటలు అయితే రెడీ అయినాయి. ఇగో బగారా రైస్ అయితే వేసినాం. ఇగో బగారా రైస్ వేసినాం. ఇగో వంకాయ కర్రీ చేసినాము. చాలా బాగుంది వంకాయ కర్రీ. చాలా ఆలుగడ్డ వంకాయ టమాటా మూడు కలిపి చేసినాం ఫ్రెండ్స్.
చీర మంది కూడా అవుతుంది పత్తి పడితే.
ఓకేనా? ఇగో ఇంకా ఇక్కడైతే చారు చేసినాం ఫ్రెండ్స్. వంటలు అయితే మొత్తం కంప్లీట్ అయినాయి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.
రా దోస్తులంతా
హాయ్ ఫ్రెండ్స్ అని,
ఫ్రెండ్స్
హాయ్ ఫ్రెండ్స్ అనే, హాయ్ ఫ్రెండ్స్ అని గిట్లా
చేయా
అక్క
బాయ్ చెప్పిగా, బాయ్ చెప్పిగా.
పోతుంది అన్నకు పోతుంది.
మంచిగా ఉన్నారా, ఏం చేస్తుర్రు అని అడుగు. మంచిగా ఉన్నారా, ఏం చేస్తుర్రు, చాయ్ తాగిర్రా అందరూ?
మంచిగా ఉన్నారా?
నేనైతే చాయ్ తాగినా.
నేను చాలా అయినా అందరు మంచిగా ఉన్నారా?
సరోజిని పెడతాను నన్ను.
ఉప్మా కూడా తిన్నా అని చెప్పు.
ఉప్మా సుధా నేను తిన్నా. తిన్నారా?
కాదు తమ్ముడు కట్టు కొంచెం వేసి
అందరు మంచిగా ఉన్నారా?
తిన్నారా తినలేదా కామెంట్ చేయండి, సరేనా?
తిన్నారా తినలేదా కామెంట్ చేయండి.
బాయ్.
బాయ్.